పని ఒత్తిడిని తగ్గించడానికి ఎలాంటి వారికైనా అప్పుడప్పుడు ఆట విడుపు ఉండాలి. అందులో భాగంగానే Nirmal జిల్లా పోలీస్ శాఖ సిబ్బంది పని ఒత్తిడి తగ్గించడానికి మరియు రిలాక్సేషన్ కోసం రెండు రోజులు క్రికెట్ టోర్నమెంటు నిర్వహించడం జరిగింది. Nirmal జిల్లాకు చెందిన పోలీస్ సిబ్బంది రెండు టీములుగా ఏర్పడి ఈ రోజు క్రికెట్ మ్యాచ్లో పాల్గొన్నారు. జిల్లా ఎస్పీ జానకి షర్మిల టోర్నమెంట్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా టోర్నమెంట్ కు సంబంధించి లోగోను ఆవిష్కరించారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ పోలీస్ సిబ్బందికైనా అప్పుడప్పుడు ఆట విడుపు అవసరం. అందుకే పోలీస్ సిబ్బందికి క్రికెట్ టోర్నమెంట్ ను జరుపుకుంటున్నామని, ప్లేయర్లు అందరూ చక్కగా ఆడాలని అన్నారు.
బ్యాటింగ్ ఉండే చూడు, బాల్ వేస్తే వికెట్లు పడేవి చూడు.
అదే సార్, సూపర్ ఓవర్.
సూపర్ ఓవర్ ఇంతకుముందు అదేనా?
ఐపీఎల్ ఉంటే సూపర్ ఓవర్ టైం.
ఏ లేదు, ఇంతకుముందు పాకిస్తాన్తో ఒకటి అయినట్టుంది. మన వాళ్ళు మూడు సార్లు అయితే మూడు వికెట్లు పడ్డాయి, వాళ్ళు ఒక్కసారి కూడా ఒక వికెట్.
ఇటువైపు రామ్ పట్టుకో. మీరు ఆర్ఎస్ఏలు వెనకాల రండి.
గెలిస్తే బ్యాటింగ్ ఫీల్డింగ్ ఆడ మొత్తం అన్ని ఇంటుండు.
అదే అప్పుడు అప్పుడు తీసుకో.
Subject silent silent secret code
మన కాయిన్ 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 పర్సన్ కదా.
వాళ్ళు వస్తారా? ఇద్దరు ఎంపైర్లు రాలే, ఇద్దరు ఎంపైర్లు రాలే.
Very good.
దాన్ని చూసుకుంటూ ఆడాలని.
ఈరోజు Nirmal డిస్ట్రిక్ట్కి సంబంధించి పోలీసులు విధి నిర్వహణలో భాగంగా చాలా కష్టపడుతూ ఉన్నారు. వీళ్ళకి కొంచెం రిలాక్సేషన్ కావాలనేసి మనము Nirmal district police tiger trophy organise చేయడం జరిగింది. దీంట్లో మన అడిషనల్ ఎస్పీ అడ్మిన్ ఉపేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ భైంసా రాజేష్ మీనా, తర్వాత ఏఎస్పీ Nirmal సాయి కిరణ్, వీళ్ళందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. మన సిఐలు, ఎస్ఐలు అందరూ కూడా దీనికి దీనిలో పార్టిసిపేట్ చేస్తున్నారు. మనము ఈ దీని ఎండింగ్ ఎప్పుడు, రేపా? సో రేపు దీని ఫైనల్ మ్యాచ్ ఉంటుంది. దీనిలో అందరికీ బాగా పార్టిసిపేట్ చేసి మంచిగా గెలుచుకోవాలని కోరుకుంటున్నాను. All the best to Bhainsa team and Nirmal team. Thank you. ఈరోజు Nirmal జిల్లాకు సంబంధించి పోలీస్ అధికారులకి వాళ్ళు పని ఒత్తిడిని అధిగమించడం కోసం, కొంచెం రిలాక్స్ అవ్వడం కోసం భైంసా Nirmal సబ్ డివిజన్స్ మధ్య క్రికెట్ మ్యాచ్ చేయడం జరుగుతుంది. దీనికి Nirmal జిల్లా టైగర్ ట్రోఫీ అనేసి నామకరణం చేయడం జరిగింది. దీనిలో Nirmal జిల్లాకి సంబంధించి మన ఏఎస్పి సాయి కిరణ్ కెప్టెన్ ఉన్నారు. భైంసా సబ్ డివిజన్కి సంబంధించి ఏఎస్పి రాజేష్ మీనా కెప్టెన్ ఉన్నారు. సో వీళ్ళిద్దరి సారథ్యంలో మ్యాచెస్ జరుగుతూ ఉన్నాయి. నేను అడిషనల్ ఎస్పీ అడ్మిన్ ఉపేందర్ గారు ఇప్పుడే దీన్ని ప్రారంభించడం జరిగింది. దీనిలో రేపు.